హిందూ ధర్మంలో ఏడాదికొచ్చే 24 ఏకాదశుల్లో అత్యంత విశిష్టమైనది వైకుంఠ ఏకాదశి. దీనినే మనం Mukkoti Ekadashi అని కూడా పిలుచుకుంటాం. అసలు ఈ రోజున ఏం జరిగింది? ఉత్తరద్వార దర్శనమే ఎందుకు చేసుకోవాలి? ఈ విశేషాలన్నీ ఇప్పుడొకే కథలో తెలుసుకుందాం. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు తన శక్తులతో లోకాలను అల్లకల్లోలం చేస్తూ దేవతలను స్వర్గం నుండి తరిమేశాడు. దేవతల మొర ఆలకించిన శ్రీమహావిష్ణువు ఆ రాక్షసుడితో సుదీర్ఘకాలం యుద్ధం చేశాడు. ఆ యుద్ధ సమయంలో కాసేపు విశ్రాంతి తీసుకోవాలని స్వామివారు బదరికాశ్రమంలోని ఒక గుహలోకి వెళ్లి యోగనిద్రలోకి వెళ్లారు. అదే సమయంలో మురాసురుడు స్వామిని సంహరించడానికి గుహలోకి ప్రవేశించాడు. అప్పుడు విష్ణుమూర్తి శరీరం నుండి ఒక దివ్యమైన శక్తి ఒక స్త్రీ రూపంలో ఉద్భవించి తన తేజస్సుతో ఆ రాక్షసుడిని భస్మం చేసింది. స్వామి నిద్రలేచి చూసేసరికి రాక్షసుడు మరణించి ఉన్నాడు. ఆ శక్తి ఏకాదశి తిథినాడు పుట్టింది కాబట్టి ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి, నీ రోజున ఎవరైతే నిష్ఠగా ఉంటారో వారికి మోక్షాన్ని ప్రసాదిస్తాను అని వరమిచ్చారు శ్రీహరి. మరి దీనిని Mukkoti Ekadashi అని ఎందుకంటారంటే, ఇదే రోజున ముక్కోటి దేవతలు అంటే 3 కోట్ల మంది దేవతలు సాక్షాత్తు ఆ పరమాత్మను దర్శించుకోడానికి వైకుంఠానికి చేరుకుంటారు. వారందరితో కలిసి విష్ణుమూర్తి భక్తులకు దర్శనమిస్తాడు. కాబట్టి దీనికా పేరొచ్చింది. Mukkoti Ekadashi నాడు అందరూ ఉత్తరద్వార దర్శనం కోసమే ఎందుకు తహతహలాడుతారో దాని వెనుక ఉన్న ఆధ్యాత్మిక మరియు శాస్త్రీయ కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఆధ్యాత్మిక కారణం: హిందూ పురాణాల ప్రకారం ఉత్తర దిక్కును విజయ దిక్కు లేదా దేవతల దిక్కు అని అంటారు. దక్షిణ దిక్కు యముడికి అంటే మృత్యువుకు సంకేతమైతే, ఉత్తర దిక్కు పరమాత్మకు సంకేతం. వైకుంఠ ఏకాదశి రోజున శ్రీమహావిష్ణువు వైకుంఠంలోని ఉత్తర ద్వారాన్ని తెరిచి భక్తులకు దర్శనమిస్తాడని నమ్మకం. ఈ ద్వారం గుండా లోపలికి వెళ్లి స్వామిని దర్శించుకుంటే మరణం తర్వాత ఆ జీవుడు మళ్లీ పుట్టకుండా నేరుగా వైకుంఠానికి వెళ్తాడని భక్తుల ప్రగాఢ విశ్వాసం. అందుకే దీనిని మోక్షద్వారమని కూడా పిలుస్తారు. శాస్త్రీయ మరియు యోగ కారణం: మన శరీరంలో 7 చక్రాలుంటాయని యోగశాస్త్రం చెబుతోంది. సాధారణంగా మనిషి ఆలోచనలు కింది చక్రాలలో అంటే భౌతిక సుఖాల వైపు ఉంటాయి. కాని ఉత్తరద్వార దర్శనమనేది మన దృష్టిని సహస్రార చక్రం వైపు అంటే తలలోని పైభాగం వైపు మళ్లించడానికి సంకేతం. ఉత్తర దిక్కు జ్ఞానానికి, ఉన్నత స్థితికి చిహ్నం. ఉత్తరద్వారం గుండా వెళ్లడమంటే మనం లౌకిక బంధాలను వదిలి ఉన్నతమైన ఆధ్యాత్మిక జ్ఞానం వైపు అడుగు వేస్తున్నామని అర్థం.
మహాభారతంలో భీష్ముడు అంపశయ్యపై ఉండి తన ప్రాణాలను వదలడానికి ఉత్తరాయణం పుణ్యకాలం ప్రారంభమయ్యే ఈ సమయంలోనే వైకుంఠద్వారాలు తెరుచుకుంటాయని ఆయనకు తెలుసు. ఉత్తర దిశగా ప్రయాణించి ప్రాణాలు విదిస్తే ఉత్తమగతులు కలుగుతాయని దీని అర్థం. ముక్కోటి దేవతలు కూడా విష్ణువును దర్శించుకోడానికి వైకుంఠంలోని ఉత్తరద్వారం వద్దే వేచి ఉంటారట. మనమా ద్వారం గుండా వెళ్ళినప్పుడు ఆ దేవతలందరి ఆశీస్సులు కూడా మనకు లభిస్తాయని పెద్దలు చెబుతారు. ఓం నమో నారాయణాయ.